రామగుండంలో గత 21 నెలలుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ పాలన సాగిస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ, ప్రజలంతా పైసా పైసా కూడగట్టుకుని కట్టుకున్న కట్టడాలను కళ్ల ముందే కూల్చుతూ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాక్షస ఆనందం అందుతున్నాయని, చట్టాలన్నీ ఎమ్మెల్యేకు చుట్టాలుగా మారాయన్నారు. కూల్చివేతలపై ప్రశ్నించిన వారిని బెదిరింపులకు గురి చేయడం, వినకపోతే కేసులు పెట్టడం జరుగుతుందని ఆరోపించారు. ఎమ్మెల్యే అరాచక పాలన మూలంగా గోదావరిఖని లక్ష్మీనగర్లో వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు, ఎన్టీపీసీలో వ్యాపారస్తులు, చిరు వ్యాపారులు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. రామగుండం ఎమ్మెల్యే అరాచక పాలనను నిరసిస్తూ ఈ నెల 15న గోదావరిఖని పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగిందని వెల్లడించారు. రోడ్డు వెడల్పు పేరుతో చిరు వ్యాపారులను, వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. నేపాల్లో ప్రజలు అరాచక పాలనను భరించలేక ప్రధాని సీటు దింపేశారని, రామగుండంలో పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని సూచించారు. ఒకరు షాపులకు పర్మిషన్ ఇస్తే మరొకరు వచ్చి కూల్చేస్తున్న పరిస్థితి నెలకొందని, దీంతో చిన్న వ్యాపారస్తులు నష్టపోతున్నారని, వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేకు దమ్ముంటే సింగరేణి యాజమాన్యంతో కార్మికుల లాభాల వాటా ప్రకటింపచేసి ప్రభుత్వంతో వాటా ఇప్పించాలని డిమాండ్ చేశారు.
రామగుండం నియోజకవర్గంలో గత 21 నెలలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు వారికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం మాత్రమే ఇలా తెలుస్తూ ఉన్నది. ప్రశ్నిస్తే కేసులు, అడుగుతే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. అసలు అవగాహన ఉండి పని జరుగుతుందా, కక్ష సాధింపుతోని పని జరుగుతుందా అర్థం కాని పరిస్థితి ఇలా రామగుండంలో పాలన నడుస్తూ ఉన్నది. ఇలా ఇక్కడ చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా వలసపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇలా ఈ పాలన ఎటువైపు పోతుందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా లక్ష్మీనగర్ పోతే ఎన్టీపీసీ, అన్నపూర్ణ కాలనీ, ఎక్కడికి పోయినా కూడా అసలు ఎవ్వరు కూలగొడతారు, అసలు ఏం జరుగుతుంది, అసలు కూలగొట్టడానికి ఏమైనా ఓ ప్రణాళిక ఉందా అని అడిగితే వాళ్ళ మీదనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళను ఎలా ఇబ్బందులు పాలు చేసేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. రోడ్డు వెడల్పు, అసలు రోడ్డు ఎంత వెడల్పు చేస్తారు, దానికి రోడ్ మ్యాప్ లేదా?
అసలు ఎన్ని మీటర్లు తీస్తారు? రోడ్డు వెడల్పు అని చెప్తే లక్ష్మీనగర్లో ఉన్న వ్యాపారులందరూ కూడా ముందు తీసేసి వెనుకకు జరుపుకొని 5-6 ఫీట్లు 10 ఫీట్లు వెనుకకు జరుపుకొని కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత మళ్ళీ పోల్లు వేస్తున్నారు. నేను మొన్న పోయినప్పుడు ఒక్కరొక్కరు ఏడుస్తున్నారు. పోల్లేసి మళ్ళీ 5 ఫీట్లు వెనకకు పోవాలని అంటాడు. మరి ఇదే ముందు సమాచారం చెప్పొచ్చు కదా. ఇదే గోదావరిఖనిలో అసలు ఏం చేయదలిసారు? గోదావరిఖనిలో సంవత్సరం 20 నెలలు అవుతుంది. ఎంతమంది ఇలా తిండి లేని పరిస్థితి, రోడ్డు మీద పనిచేసేటటువంటి పరిస్థితి దాపరించిందో ఎలా మీరు ఒక్కసారి పోయి అడిగితే మీకు అర్థమవుతుంది. ఒకరికి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకడు వచ్చి కూలగొడతాడు. అసలు కట్టుకోమని చెప్పింది ఎవరు, కూలగొట్టేది ఎవరు అని మేము అడిగితే దానికి ఉల్టా మాట్లాడతారు. ఇట్లాంటి పాలనను నేపాల్లో చూసినాం. ప్రధానిని సైతమే దింపినటువంటి పరిస్థితి చూసినాం, చరిత్ర చూసినాం. ప్రజలను హింసించినటువంటి వాళ్ళు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి వాళ్ళు ఎన్నడూ కూడా పురపడలే. తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి గుణపాఠం తప్పదు మీకు. అందుకే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా చిరు వ్యాపారస్తుల పక్షాన, కూలిపోయినటువంటి బాధితుల పక్షాన నిలబడుతుంది. ఎట్టి పరిస్థితిలో ఇక నుంచెల్లి మీ యొక్క ఆగడాలను నడవనీయం. సోమవారం నాడు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున బంద్ పిలిపిస్తా ఉన్నాం. నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. వాళ్లకు ఏ ప్రాతిపదికన కూలుస్తున్నారో ముందస్తు సమాచారం ఇవ్వాలి. అసలు మీ రోడ్డు మ్యాప్ ఏంది దాన్ని తెలియజెప్పాలి. అదే రోజు చెలో కలెక్టరేట్ పెద్దపల్లి బాధితులు బీఆర్ఎస్ పార్టీ నాయకులమందరం కూడా వెళ్తాం. మీరు చేసేటువంటి ఆగడాలన్నింటినీ కూడా ఎండగడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ప్రజలారా పోరాడితే కొట్లాడితే తప్ప ఎవ్వరు కూడా ఎలా వినని పరిస్థితి ఉన్నది. అందుకే పోరాటమే శరణ్యం, కొట్లాటే శరణ్యం, తిరుగుబాటు చేయక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈ ప్రాంతంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారికి ఒక 4-5 ప్రశ్నలు సూటిగా అడగదలుచుకున్నా. నాయనా, నీకు ఈ కూల్చివేతల మీద ఉన్నటువంటి ఇష్టం కావచ్చు, రాక్షసానందము నువ్వు ఎక్కడ చూపెట్టాలి? ఆ దమ్ము ధైర్యం ఏదైతే ఇవాళ సింగరేణి కార్మికులకి ఇప్పటి వరకు కూడా బోనస్ అనేది ఇంకా ప్రకటించలేదు. లాభాలు ఎన్ని వచ్చినాయి అనేదే సింగరేణి ప్రకటించలేదు. మరి ఆ ప్రకటించడంలో ఇన్ని రోజులు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? ఏం కుట్రలు జరుగుతున్నాయి దాంట్లో?
ఈ యొక్క నీ రాక్షసానందము, నీ దమ్ము ధైర్యము ఆ లాభాల వాటా ప్రకటించే దాని మీద చూపెట్టాలి. అదేవిధంగా నేను ఈ కూలగొట్టే దాని నీ రాక్షసానందాన్ని గత సంవత్సరం ఏదైతే 2000 కోట్ల రూపాయలు లాభాల నుంచి, సింగరేణి లాభాల నుంచి తీసినటువంటి 2000 కోట్ల రూపాయలను ఎక్కడ పెట్టిర్రు, ఎవరింటికి పోయినాయని నేను అడుగుతా ఉన్నా. రెండవది, ఇట్లాంటి నీకు ఆనందం, ఈ కూలగొట్టే ఆనందం, నీకు నీ నాయకులకు ఉన్నటువంటి ఆనందం, నువ్వు ఏ రోజైతే నేను గెలవంగానే నెల రోజులకే మన హైపర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తా అని గప్పాలు కొట్టినావు కదా, ఆడ ఎందుకు నీకు ఆ దమ్ము ధైర్యం సరిపోతలేదా అని అడుగుతున్నా నేను.
ఈ మీడియా సమావేశంలో మాజీ కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, బాదే అంజలి, నాయకులు బొడ్డు రవీందర్, మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, నూతి తిరుపతి, మేతుకు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, తోకల రమేష్, సట్టు శ్రీనివాస్, అర్షణపల్లి శ్రీనివాస్, రత్నాకర్, జక్కుల తిరుపతి, బుర్ర వెంకటేష్, ఇరుగురాల శ్రవణ్, ఆవునూరి వెంకటేష్, కర్రి ఓదేలు, యాసర్ల తిమోతి, చింటూ, కోడి రామకృష్ణ, కనకలక్ష్మి, బచ్చాల రాములు, రామరాజు తదితరులు పాల్గొన్నారు.